Hello friends, welcome back my channel Lady Hub. ఈరోజు అయితే మీకు కొన్ని డ్రెస్సెస్ అనేవి చూపిస్తాను. ఇవన్నీ కూడా నేను stich చేసినవే. వీటిలో ఫస్ట్ది ఈ కాటన్ ఫ్రాక్. ఇవైతే కాటన్ frocks మనకి ప్రెసెంట్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, అలాగే stich చేశాను అనమాట కొంచెం యూనిక్ స్టైల్లో. అంటే ఎప్పుడు ప్లెయిన్గా కాకుండా ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఇలా అంటే స్క్వేర్ నెక్కి కింద ఓన్లీ ఈ నెక్ ఎడ్జ్లో మాత్రమే కట్ వర్క్ అనేది ఇచ్చాను. ఇది వచ్చేసరికి 2 లేయర్ ఫ్రాక్లో డిజైన్ చేశాను. అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి ఎలాస్టిక్ అనేది వేసాను. చాలా బాగుంటుంది లుక్ అనేది. ఈ హ్యాండ్స్ ఆల్రెడీ నేను ఒక 3 డ్రెస్సెస్కి ట్రై చేశాను. అండ్ కాటన్కి ఎలా ఉంటుంది కాటన్ ఫ్యాబ్రిక్ అనేసి ఒకసారి ట్రై చేశాను అనమాట. అంటే అంతకు ముందర జార్జెట్ ఫ్రాక్స్కి ట్రై చేశాను. అండ్ ప్రిల్స్ కూడా చాలా చిన్న చిన్నగా ఇచ్చాను, ఎందుకంటే ఇది వచ్చేసరికి జస్ట్ 2.5 మీటర్స్. ఇది వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అనమాట ఫ్రాక్. అంటే మీరే అర్థం చేసుకోండి, ఇంత గేరా అనేది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేనైతే అసలు ఫ్రాకే అవ్వదనుకున్నాను, కానీ చాలా వరకు అడ్జస్ట్ చేసి కుట్టాను. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసరికి వి షేప్లో నెక్ ఇచ్చి బౌ అనేది అటాచ్ చేశాను. అండ్ తర్వాత బ్యాక్ సైడ్ వచ్చేసరికి కట్టుకునే థ్రెడ్స్ అనేవి ఇచ్చాను. ఇవి మనం ఏంటంటే బ్యాక్ సైడ్ డాట్స్లో కూడా వేసుకోవచ్చు, కానీ నేను అప్పటికే డాట్స్ అనేవి వేసేసాను, అందుకని ఇలా సైడ్స్లో అటాచ్ చేసేసాను. ఫ్రాక్ అనేది ఇలా ఉంది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి నేను మీషోలోనే తీసుకున్నాను. కాటన్ ఫ్యాబ్రిక్ అనేది నేను కోడ్ కూడా స్క్రీన్ మీద ఇస్తాను. ఇది వచ్చేసరికి నెక్స్ట్ ఫ్రాక్. ఇది జార్జెట్ ఫ్రాక్, ప్యూర్ జార్జెట్ అనమాట. దీనికి జస్ట్ చాలా సింపుల్గా ఫ్రంట్ రౌండ్ నెక్ ఇచ్చి చిన్నవి ఇచ్చాను, అక్కడ కట్టుకోవడానికి థ్రెడ్స్ ఇచ్చాను. అండ్ తర్వాత ప్రిల్స్ ఫ్రాక్ అనమాట. ఈ ఫ్రిల్స్ కూడా ఏంటంటే చాలా నీట్గా 1 ఇంచ్ ఫ్రిల్స్ అనేవి పెట్టాను. ఇది కూడా 2 లేయర్ ఫ్రాకే. దీనికి కింద ఎడ్జ్లో వచ్చేసరికి రెడీమేడ్ స్టైల్లో కుట్టాను అనమాట. నా దగ్గర జిగ్జాగ్ మిషన్ అయితే లేదు, కానీ ఫోల్డ్ చేసేసి కుట్టాను. జార్జెట్ వాళ్ళకి ఫోల్డ్ చేసి కుట్టినా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఓవరాల్ లుక్ అనమాట ఇది. అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి పఫ్ హ్యాండ్స్ ఇచ్చాను. అది కూడా చాలా తక్కువ పఫ్ వచ్చేలాగా అనమాట, మరీ ఎక్కువగా కాకుండా సింపుల్గా. అండ్ హ్యాండ్ ఎడ్జ్లో వచ్చేసరికి ఎలాస్టిక్ వేసాను, పైన చిన్న పఫ్ అనమాట. అండ్ బ్యాక్ సైడ్ కూడా డ్రాప్ నెక్ ఇచ్చాను, అది కూడా విత్ బటన్ అనమాట, బటన్ అటాచ్ చేశాను. అండ్ ఫ్రంట్ డోరీస్ అన్నాను కదా, వాటికి టెజిల్స్ అనేవి ఇలా stich చేశాను. అండ్ బ్యాక్ డ్రాప్ అన్నాను కదా, ఈ డ్రాప్ అంటే మనకి ట్రయాంగిల్ షేప్ అనమాట. బాడీ మీదకి వెళ్ళాక ఆ ఫిట్టింగ్ అనేది మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. దీనికి కూడా బ్యాక్ సైడ్ ఇలా కట్టుకోవడానికి థ్రెడ్స్ అనేవి చేశాను. ఇదన్నమాట లుక్ అనేది. ఎలా ఉంది అనేది frocks నాకు కామెంట్స్లో చెప్పండి. ఇవి జస్ట్ మీకు ఒక ఐడియా ఉంటుంది అనేది చెప్తున్నా. ఫస్ట్ ఇది 2.5 మీటర్స్ అని చెప్పాను కదా, ఇది వచ్చేసరికి 4 మీటర్స్ ఫ్యాబ్రిక్తో యూజ్ చేశాను అనమాట ఈ ఫ్రాక్ అనేది. ఇది వచ్చేసరికి ఎల్ సైజులో stich చేశాను. ఒకవేళ మీలో ఎవరికైనా కూడా కస్టమైజేషన్ కావాలి అంటే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నేను నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసరికి మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను అండ్ కామెంట్స్లో కూడా పిన్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది వచ్చేసరికి ఇంకొక ఫ్రాక్, ఇది కూడా ఎక్సెల్ సైజులోనే చేశాను. ఇది వచ్చేసరికి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా, ఈ షోల్డర్స్ మీద ఈ కుచ్చుల్లా వస్తుంది అనమాట. హ్యాండ్స్ అంటే షోల్డర్ విత్ హ్యాండ్ కలిపి వచ్చేస్తుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసరికి డీటెయిలింగ్ రావడానికి ఇలా పుల్ చేసుకుంటే ఈ థ్రెడ్ని మనకి ఇలా కుచ్చుల్లా వస్తుందన్నమాట. అండ్ ఇది వచ్చేసరికి అంబ్రెల్లా కటింగ్. అంబ్రెల్లా కటింగ్ 2.5 మీటర్తో వేసిన తర్వాత ఈ కింద ప్రిల్స్ అనేవి ఇచ్చామన్నమాట. ఇది వచ్చేసరికి మనకి నీ కంటే కొంచెం డౌన్కు ఉంటుంది ఫ్రాక్ అనేది. ఇలా మనం ఎప్పుడైతే పుల్ చేస్తామో అప్పుడు ఆలియా కట్ మోడల్ ఉంటుంది కదా, ఆలియా కట్ మోడల్ అనేది వస్తుందన్నమాట. ఈ ఫ్రాక్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ ఫ్రాక్ని చూసి ఇక్కడ నా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా నా దగ్గర డిజైన్ చేయించుకున్నారు, అంటే ఈ స్టైల్లో కొంచెం ఇలా కావాలి అని. మెయిన్ ఈ ఫ్రాక్ వల్లే అనమాట. అంటే నేను కొంచెం మోడల్స్ అవి ట్రై చేసింది. అంతకు ముందర పెద్దగా ఏం చేసేదాన్ని కాదు, కానీ ఇది ఎప్పుడైతే stich చేశానో అప్పుడు నాకు కూడా నమ్మకం వచ్చింది, ఓకే నేను కూడా బాగా కుట్టగలను అని. ఇందాక చెప్పాను కదా మీకు, మనకి డాట్స్లో కూడా వేసుకోవచ్చు థ్రెడ్స్ అనేవి. ఆ ఫ్రాక్ వేసాను అనమాట. ఇది ఇంకొక ఫ్రాక్. ఇది వచ్చేసరికి నేను ఆల్రెడీ మనకి షార్ట్స్లో అది కూడా చెప్పాను. ఈ శారీ ఇది వచ్చేసరికి ఈ వైట్ కలర్ అదే సారీ ఆఫ్ వైట్ కలర్ ఏదైతే ఉందో అది శారీ అనమాట. హాఫ్ అండ్ హాఫ్ శారీ, లంగా ఓణి శారీ. ఆ శారీలో పై పార్ట్ అంతా తీసేసి ఓన్లీ ఈ కింద ఏవైతే కుచ్చులు కాడు ఉంటాయో ఆ ఫ్యాబ్రిక్ని మాత్రం యూజ్ చేసి ఇలా ఫ్రాక్ కుట్టాను. అండ్ తర్వాత విడిగా దీనికి మంచి కలర్ అయితే సెట్ అవుతుంది రెడ్ అయితే అని ఆ రెడ్ కలర్ ఫ్యాబ్రిక్ తీసుకుని నెట్ ఫ్యాబ్రిక్ ఇలా కోట్లా stich చేశాను. ఇది కూడా లుక్ అనేది చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత లుక్ అనేది మనకి ఇంకా బాగా తెలుస్తుంది. అండ్ తర్వాత ఇది వచ్చేసరికి ఫుల్ శారీ యూజ్ చేశాను అనమాట ఈ ఫ్రాక్కి. ఈ ఫ్రాక్ కూడా ఏంటంటే చాలా నీట్గా వచ్చింది. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే నేను జస్ట్ హ్యాంగర్కి పెట్టాను కాబట్టి మీకు అంత లుక్ అనేది తెలియదు. వన్స్ మనకి బాడీ మీదకి వెళ్ళాక ఆ ఫిట్టింగ్ వల్ల ఆ ఫ్రాక్ అనేది లుక్ అనేది తెలుస్తుంది అనమాట మనకి. దీనికి కూడా ప్రిల్స్ అవి పెట్టాను. ఏదైతే బార్డర్ వచ్చిందో ఆ బార్డర్ని ఫ్రంట్ పార్ట్లో డిజైన్కి వేశాను. అండ్ చిన్న పాపది కాబట్టి బ్యాక్ సైడ్ వచ్చేసరికి హుక్లు ఇచ్చాను. ఎలా ఉన్నాయని కామెంట్స్లో.